వైష్ణవి తొమ్మిదవ భాగం. పూర్తిగా రెండు రోజులు ఎదురుచూసి అతను కనబడబోయేసరికి నిరాశపడింది వైష్ణవి. కొన్నిసార్లే చూసినా ఒకణ్ణి తలుచుకుని ఇలా పిచ్చిదానిలాగా అయిపోవడం తలుచుకుని తనని తానే తిట్టుకుంది. కళ్ల ముందు ఒకత్తి పాఠంలాగా ఉన్నా ఈ పాడు మనసు నిదానం కోల్పోయిందే, ఇక అతన్ని చూడనే కూడదు అని దృఢంగా నిర్ణయం తీసుకుని ఆ రోజుకు సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నది వైష్ణవి. మేనక చేతిలో డబ్బు పెట్టుకుని కూతుర్ని చేరుకుంది. వైష్ణవి, ఏదైనా పని మీద ఉన్నావా? లేదమ్మా, చెప్పండి. లేదు అయితే పక్కింటి ఉమా కూతురికి ఈరోజు పుట్టినరోజట, సాయంత్రం పార్టీ పెడుతున్నారట. సరే, దానికి వెళ్ళాలి, ఏదైనా చిన్న సింపుల్ గిఫ్ట్ కొనుక్కొస్తావా? ఎంత ఖరీదులోనమ్మా? ఒక రెండు వందల రూపాయల్లో చూడు. సరేనమ్మా అంటూనే చదువుతున్న వారపత్రికను మూసేసి లేచింది. వెంటనే తన గదిలోకి వెళ్ళి వేసుకున్న నైటీని తీసేసి చీర కట్టుకుని బయలుదేరింది. నాలుగు కొట్లు తిరిగినా పర్వాలేదు, మెయిన్ రోడ్డుకు వెళ్లి మంచి గిఫ్ట్ వెతికి కొనుక్కురా. సరేనమ్మా అంటూ ఇంటి నుండి బయటికి వచ్చి మెల్లగా నడవడం మొదలుపెట్టింది. పది నిమిషాల నడక తర్వాత మెయిన్ రోడ్డును చేరుకుని ఒక పర్టికులర్ షాప్ వైపుకు వెళ్తున్నప్పుడు కనపడ్డాడు అతను. వైష్ణవి ఒక్క క్షణం తన కళ్లను నమ్మలేక మళ్లీ చూసింది. ఇన్స్పెక్టర్ అశ్వినే మఫ్టీలో నిలబడున్నాడు. ఈమె వెళ్లాల్సిన షాప్ ముందు బైక్ ఆపి దాని ముందు ఆనుకున్నాడు. అతన్ని చూసిన వెంటనే తుల్లిపడిన మనసును కొట్టి అణిచింది. అతన్ని చూడనట్లు కళ్లను వేరే వైపు తిప్పుకుని నడుస్తుంటే అశ్విన్ ఆమెను గమనించాడు. హలో నర్సమ్మ, ఇటు చప్పట్లు కొట్టి పిలిచిన అతన్ని కోపంగా చూసింది. నేనేమన్నా ఆటోనా చప్పట్లు కొట్టి పిలుస్తున్నారు? సారీ నర్సమ్మ. అవును, ఉద్యోగం టైంలో ఏమిటి ఇంత దూరం? ఏ, మీరు మాత్రం ఉద్యోగం సమయంలో షాపింగ్కి వచ్చినప్పుడు నేను రాకూడదా? నేను ఈరోజు లీవు అన్నాడు నవ్వుతూ. నేను కూడా విసుగ్గా చెప్పిన ఆమెను చూసి ఆపుకోలేనంతగా నవ్వాడు. ఏమిటి ఎప్పుడూ నిదానంగా ఉండే నర్సమ్మ ఈరోజు చాలా వేడిగా మాట్లాడుతున్నారు? ఎవరి మీద కోపం? ఎందుకు ఇంత వేగం? ఇది అడగడానికే పిలిచారా? నాకు పనుంది అంటూ నడవడానికి ప్రయత్నించిన ఆమెను పిలిచి ఆపాడు. ఒక్క నిమిషం. ఏమిటి? పొద్దున వస్తానని చెప్పినతను రెండు రోజులు రాలేదే, ఏమిటి, ఎందుకు అని అడగాలనిపించడం లేదా? ఎందుకు ఎందుకు అడగాలి? మీరు ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ కదా, మీకు వెయ్యి పనులుంటాయి, ఇందులో మా జ్ఞాపకం వస్తుందా? వచ్చింది. ఏమిటి? రెండు రోజులుగా మీ జ్ఞాపకం మాత్రమే వచ్చింది, కానీ మాట్లాడటమే కుదరలేదు. చేతులు కట్టుకుని అతను మర్యాదగా చెప్పగా ఆమె ఆశ్చర్యపోయింది. ఏం ఏమైంది? అతని తిన్నగా చూడలేక తడబడింది. ఒక కేసు విషయంగా బయట ఊరు వెళ్లి ఈరోజు పొద్దున్నే వచ్చాను. వచ్చిన వెంటనే నిన్ను చూడటానికే ఆసుపత్రికి వెళ్ళాను. నువ్వు లీవు అని చెప్పారు. అందుకని ఆ అమ్మాయిని మాత్రం చూసి వచ్చాను. ఎవరిని? శ్వేతానా?
సారీ. ఎందుకు? మీరు రాకపోవడంతో కొంచెం కోపంగా మాట్లాడాను. కొంచెం కాదు, ఎక్కువే. అబ్బబ్బా, కోపం వచ్చినప్పుడు మీ మొహం చూడాలే, ఎంత చిటపటలు. అందుకే సారీ చెప్పానుగా. సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? మా పక్కింటి పిల్లకు ఈరోజు బర్త్డే, గిఫ్ట్ కొందామని వచ్చాను. చాలా మంచిదయ్యింది, లేకపోతే నాకు పిచ్చెక్కేది. ఎందుకు? బయట ఊర్లో ఉన్నప్పుడే మిమ్మల్ని చూడలేకపోవడాన్ని తట్టుకోలేకపోయాను. ఇప్పుడు పక్కనే ఉండి చూడకపోతే పిచ్చి పట్టదా? ఎవరిని? మా బామ్మని. మీ బామ్మ మీద మీకు అంత ప్రేమ? నేను ప్రేమ పెట్టి ఏం ప్రయోజనం? మా బామ్మకు నా మనసు అర్థం కాలేదే. అతను కోపంతో చెప్పగా ఆమె గలగలామని నవ్వింది. ఆ నవ్వును ఇష్టంతో చూశాడు. Thanks. దేనికి? నవ్వినందుకు. నవ్వుతున్నప్పుడు మీరు చాలా అందంగా ఉన్నారు. అతని పొగడ్తలతో ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. మాట మార్చాలనే ఉద్దేశంతో అడిగింది. అవును, మీరేమిటి ఇక్కడ? షాపింగ్కి వచ్చాము. మరెందుకు బయటే నిలబడ్డారు? నేను మా తమ్ముడు వచ్చాము. తమ్ముడు పర్చేజ్ చేస్తున్నాడు. నాకు షాపింగ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, అందుకే బయట నిలబడి చూస్తూ ఉన్నాను. అవును, మీరెందుకు ఈరోజు లీవ్ పెట్టారు? అదే మా ఇంట్లో విశేషం. ఏమిటి విశేషం? పెళ్లి చూపులకు వెళ్తున్నాం ఈరోజు సాయంత్రం. వైష్ణవి మొహం మారింది. పెళ్లి చూపులుకా? అవునండి, నేను రావాలని ఇంట్లో అందరూ పట్టుబట్టారు, అందుకే. ఓహో, పెళ్లి కొడుకు వెళ్ళాలిగా, అదే కదా పద్ధతి. నిరాశ నిరుత్సాహంతో చెప్పిన వైష్ణవిని చూసి పెద్దగా నవ్వాడు. తమ్ముడు వెళ్తున్నాడుగా. ఏమిటి, వాడే కదా పెళ్లి కొడుకు అన్న అశ్విన్ సమాధానంతో మరింత అదిరిపడ్డది. అయ్యో, ఇతను పెళ్ళైన వ్యక్తా, ఇతని మీద ఆశపడ్డాను, భగవంతుడా. ఏమిటి వైష్ణవి, నీ ముఖం మాటిమాటికి పలు విధాలుగా మారుతోంది. మీ తమ్ముడుగా పిల్లని చూడబోతున్నారు? అవును. అప్పుడు మీకు పెళ్ళి? నాకు పెళ్లి విషయంలో పెద్దగా తాపత్రయం లేదు. నేను పరిశుద్ధ బ్రహ్మచారిని. అతని మాటలతో పాలులాగా వేడెక్కిన మనసు మంచులా కరిగింది. చిన్న కన్నీటి బొట్లతో నవ్వింది. ఏమిటి సార్ చెబుతున్నారు? అవును, నాకు ఉద్యోగమే మొదటి భార్య. దాంతో కాపురం చేయడానికే సమయం చాలడం లేదు. అందులో ఇంకో పెళ్లి అవసరమా అని దాని గురించి ఆలోచించడం లేదు. అందుకని నా కోసం మాట్లాడి పెట్టుకున్న నా మామయ్య కూతుర్ని ఇప్పుడు మా తమ్ముడికి ఫైనల్ చేశాం. ఓ, అంటే మీరు పెళ్ళే చేసుకోబోయేదే లేదా? అలాంటి నిర్ణయమే తీసుకున్నాను. కానీ ఇప్పుడు ఆ నిర్ణయం వెనక్కి వెళ్ళిపోతోంది. అలాగంటే అంత గొప్ప విశ్వామిత్రుడికే మేనక మత్తులో పడేయలేదు. అదేలాగా ఒక మేనక నా తపస్సును భంగం చేసింది. ఎవరు నీకు తెలియదా? మీరు చెబితేనే కదా తెలిసేది అన్నది గుండె దడతో. నిజంగానే తెలీదా?
సరే, తెలియకుండానే ఉండని అన్నాడు కోపంగా. కోపమా? మీకు ఎప్పుడు తెలుస్తుందో అప్పుడు తెలియని. మేము ఈరోజు పెళ్లి చూపులకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎవరి దగ్గర మాట్లాడాలో వాళ్లతో మాట్లాడతాను. అర్థం కాలేదే. కొన్ని విషయాలు అర్థమవకుండా ఉండడం కూడా ఒకందుకు మంచిదే అన్నాడు మర్మంగా. సరే, నేను బయలుదేరినా? ఒక విషయం మర్చిపోయారే. ఏమిటి? ఆ ఫోటో. ఓ సారీ సార్, మీ దగ్గర ఇవ్వాలనే ఆ హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకున్నా. ఒక్క నిమిషం అంటూ హ్యాండ్ బ్యాగ్ తెరవడానికి ప్రయత్నిస్తున్న ఆమె చూపులు అతను ఆనుకుని నిలబడ్డ బైక్ మీద పడగా ఒక్కసారిగా అదిరిపడింది. బైకుకు ముందు ఎర్ర రంగులో కపాలం బొమ్మ అతికించబడి ఉంది. ఆయన బైకు మీద ఎర్ర రంగు కపాలం స్టిక్కర్ అతికించి ఉంటుంది. శ్వేతాస్వరం వినబడి ఆశ్చర్యంతో అతన్ని సూటిగా చూసింది. సార్, ఈ బైకు మాదే. మీద? మనసు మంటల్లో కాలుతున్నట్లుంది. అవును, నా తమ్ముడి బైకు. ఎందుకు అడుగుతున్నావు? అదొచ్చి మీ తమ్ముడి పేరు ఏమిటో తెలుసుకోవచ్చా? ఖచ్చితంగా. తమ్ముడి పేరు ప్రతాప్. అతను సహజంగా చెప్పడంతో మనసులో ఎగిసిపడుతున్న మంటలు అగ్నిపర్వతంలా పేలింది. నిదానంగా శ్వాస పీలుస్తూ నవ్వింది. ఏమైంది? ఎందుకు నీ మొహంలో అంత గందరగోళం? అది అదొచ్చి సార్, శ్వేత భర్త బైక్ మీద కూడా ఇదేలాగా ఎర్రటి కపాలం స్టిక్కర్ ఉందని శ్వేత నాతో చెప్పింది. ఓహో, అందువల్ల మా తమ్ముడేమోనన్నా అనుమానపడలేదు, అడిగి పెట్టుకుందామని. తప్పులేదు. అవును, శ్వేత భర్త పేరేమిటి? నాగరాజ్. ఫోటో ఇవ్వండి చూద్దాం. అతను అడిగిన వెంటనే ఫోటో తీసి ఆయనకి ఇవ్వబోతున్న అదే సమయంలో, హలో అశ్విన్, ఎంత ఆశ్చర్యం, నిన్ను చూడటమే చాలా కష్టంగా ఉందే. ఆనందంగా అశ్విన్ వీపు మీద చిన్నగా దెబ్బ వేశాడు. హాయిరా, ఎలా ఉన్నావు? చూసి చాలా రోజులయ్యింది. ఇద్దరూ ఒకరిని ఒకరు హత్తుకున్నారు. తరువాత ఎలా ఉన్నావు? బాగున్నాను. ఏమిట్రా ఇది? ఏమిటింత పెద్ద పొట్ట పెంచావు? రే అది వదలరా, మనం ఒకటిగా చదువుకున్నాం. నేనిప్పుడు ఇద్దరు పిల్లలకు తండ్రిని, నువ్వు ఇంకా యూత్గానే ఉన్నావు. ఎప్పుడురా పెళ్లి భోజనం పెట్టబోతున్నావు? పెట్టాలి, త్వరగా పెడతాను. అశ్విన్ సిగ్గుపడుతూ వైష్ణవిని చూస్తూ చెప్పగా ఆమె అవస్థతో వంకర్లు పోయింది. సార్, నేను బయలుదేరుతాను. యా ష్యూర్, మనం తర్వాత కలుసుకుందాం. ఫోటో ఇవ్వండి. తీసుకున్నాడు. దాన్ని చూసేలోపు రాజేష్ మాట్లాడారు. రే, ఎవర్రా అది కొత్తగా ఉంది? అదే తెలిసిన వాళ్ళు. తెలిసిన వాళ్ళంటే? తెలిసిన వాళ్ళు కెలక్కో. సరే, ఏదైనా తిందామా? లేదురా, భార్యతో వచ్చాను. ఆమె కారులో కాచుకోనుంది. నిన్ను చూసిన వెంటనే వచ్చేశాను. సరే నువ్వెళ్ళు, నేను బయలుదేరతాను. సరేరా. అతను భయ చెప్పి బయలుదేరగానే అశ్విన్ కళ్ళు వైష్ణవిని వెతికినాయి. ఆమె వెళ్ళిపోయింది. విసుగ్గా వెనక్కి తిరిగిన అతనికి తన చేతిలో ఉన్న ఫోటో జ్ఞాపకం రావడంతో అర్జెంటుగా దాన్ని చూశాడు. చటుక్కున హృదయం అదిరింది.
షాక్ తగిలినట్టు అయిన అశ్విన్ తేరుకుని నిటారుగా నిలబడి మళ్లీ చూశాడు. పొద్దున ఆసుపత్రిలో చూసిన అదే అమ్మాయి చాలా అందంగా ఉంది. ఆమెతో పాటు ఆమె భుజం మీద చెయ్యి వేసుకుని నిలబడున్నది అతని తమ్ముడు ప్రతాప్. చేతులు వణకడంతో చేతిలో ఉన్న ఫోటో అదిరింది. వీడు నా తమ్ముడేనా? నాగరాజ్ అన్నదే. ఒకవేళ ఒకే రూపం ఉన్నవాళ్ళ? చచ, అదంతా సినిమాలో మాత్రమే సాధ్యం. ఇది ప్రతాపే. ఈ డ్రెస్ కూడా అతందే. అలాగైతే నేరస్తుడు నా తమ్ముడే. తన పేరు కూడా మార్చి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. అంటే వాడు ఎంతో పెద్ద మోసగాడు అయి ఉండాలి. పోలీసోడి ఇంట్లోనే దొంగ. నీకు పెళ్లి చెయ్యననుకున్నానే, రా అన్నిటికీ కలిపి విందు పెడతా. తాళిగట్టిన భార్య కడుపులో బిడ్డతో ఆసుపత్రిలో ప్రాణం కోసం పోరాడుతున్నదే, నీకు ఇంకో పెళ్ళా? రా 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 రా. పళ్ళు కొరుక్కుంటూ తమ్ముడి రాక కోసం కోపంతో కాచుకుని ఉన్నాడు. వైష్ణవి తొమ్మిదవ భాగం ఇంతటితో సమాప్తం.